అన్నమయ్య జిల్లాలో మా పార్టీకి సంబంధించినటువంటి బీసీ విభాగం రాష్ట్ర అధికార ప్రతినిధి విజయ్ భాస్కర్ గారి ఇంటిలోకి దాదాపు పదహైదు నుంచి ఇరవై మంది టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఇంట్లోకి చొరబడి ఇనుప రాడ్లతో ట్యూబ్ లైట్లను ఉపయోగించి అతని పైన నిర్దాక్షిణంగా దాడి చేసి చంపేందుకు ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో రక్తపు మడుగుల్లో పడి ఉన్నటువంటి అతన్ని ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళు అతన్ని తీసుకువెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేయించడం జరిగింది. మరి అతను ఒక్కడిపైనే కాదు, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ పద్దెనిమిది నెలల నెలల కాలంలో దాదాపు ఈ రాష్ట్రంలో కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి చోడవరంలో ఇరవై ముప్పై మంది రజక సోదరుల పైన దాడులు, ఏలూరు జిల్లాలో భీమవరంలో పదహారు సంవత్సరాల ఒక పిల్లవాడిని కొట్టి కొట్టి మరీ చంపేసినటువంటి దృశ్యాలు. ఆ కన్న తల్లికి ఆ బిడ్డను మరీ నిర్దాక్షిణ్యంగా దూరం చేయటం బాధాకరం కాదా? నిన్నటి రోజున సోమనాథ్ నగర్లో ఒక రజక యువకుడి పైన, అంటే కింది స్థాయి కార్యకర్తలు మొదలుకుంటే పై స్థాయి నాయకుల వరకు మా పార్టీ బీసీ విభాగం రాష్ట్ర అధ్యక్షులు రమేష్ యాదవ్ గారి పైన ప్రొద్దుటూరులో, కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక గారి పైన కృష్ణా జిల్లాలో.
నిన్నటికి మొన్న గత వారంలో ఇదే సింగనమల ఇదే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో బ్రహ్మసముద్రంలో ఆనంద్ అనేటటువంటి అబ్బాయిని చంపి మరి ఆత్మహత్యగా చిత్రీకరించడం, మరొక పక్కన ఇక్కడ కృష్ణమూర్తి గారిని అరెస్ట్ చేయటం, అంటే చెప్పుకుంటూ పోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకుల పైన, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికబద్ధంగా ఒక ప్రణాళికబద్ధంగా దాడులు చేస్తూ, అరెస్టులు చేస్తూ, ఇబ్బందులకు గురి చేస్తూ, మరొక పక్కేమో పేదవాడికి ఉపయోగపడేటటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉండటం మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఒక పక్క దాడులు, ప్రశ్నించేటటువంటి గొంతును అడ్డుకోవటం, మరొక పక్క ఏదైతే పేదవాళ్ళకు ఉపయోగపడేటటువంటి వ్యవస్థలు ఉంటాయో ఇవాళ చూస్తున్నాం. ఈ పద్దెనిమిది నెలల కాలంలో పేదవాడి చదువుకు సంబంధించినటువంటి విద్యారంగంలో మా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గతంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకుని వచ్చి పేదవాడి చదువుకు ఆర్థిక సమస్యలు అడ్డు రాకూడదు అనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో నాడు నేడు ద్వారా ఈ రాష్ట్రంలో పదహైదు వేలకు పైగా ప్రభుత్వ బడులను మౌలిక సదుపాయాలు కల్పించి పెద్ద ఎత్తున నిధులు సేకరించి పిల్లలకు సంబంధించినటువంటి పేదవాళ్ళు చదువుకునేటటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఐబీ సిలబస్ కావచ్చు, డిజిటల్ బోధన కావచ్చు, ఇంగ్లీష్ మీడియం కావచ్చు, సిబిఎస్ఈ సిలబస్ కావచ్చు, కార్పొరేట్ విద్యాలయాలతో పోటీ పడేటటువంటి విధంగా తీర్చిదిద్దితే ఇవాళ ఈ పద్దెనిమిది నెలల కాలంలో ప్రభుత్వ పాఠశాలలన్నింటిని కూడా నిర్వీర్యం చేసుకుంటూ, మరొక పక్కేమో వైద్య విద్యకు సంబంధించినటువంటిది మెడికల్ కాలేజీలని ఈ భారతదేశ రాజకీయ చరిత్రలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎక్కడ లేనటువంటి విధంగా, ఎప్పుడు చేయలేనటువంటి విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వస్తే ఇవాళ ఏకంగా అన్నిటిని కూడా పేదవాడికి వైద్య విద్యని దూరం చేసేటటువంటి పరిస్థితులు తీసుకొని వచ్చి ప్రైవేటు పరటం చేయటం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి అడుగుతా ఉన్నాం, ఏదైనా ఒక విద్యార్థి వైద్య విద్యను చదవాలి అంటే ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో ఎక్కడైనా కూడా కోటి రూపాయల నుంచి రెండు కోట్ల వరకు అయ్యేటటువంటి ఖర్చులు మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, లేకపోతే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు కావచ్చు, కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టి చదువుకునేటటువంటి స్తోమత ఉందా అనేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరొక పక్క వైద్య రంగంలో తీసుకుంటే పేదవాళ్ళు వెళ్ళేటటువంటి ప్రభుత్వ హాస్పిటల్ అన్నింటినీ నిర్వీర్యం చేస్తూ, ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తూ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో పదకొండు వేలకు పైగా విలేజ్ క్లినిక్లు కట్టించి పేదవాడి గుమ్మం దగ్గరికి వైద్యాన్ని తీసుకుని వెళ్తే ఈరోజు విలేజ్ క్లినిక్ల పరిస్థితి ఎలా ఉన్నాయో మనకందరికీ తెలుసు. ప్రభుత్వ ఆసుపత్రులకి సరైనటువంటి వైద్యం చేయకపోతే ప్రశ్నించేటటువంటి హక్కులు మనకందరికీ ఉంటాయి. అదే ఇన్సూరెన్స్ పేర్లతోనూ కార్పొరేట్ వ్యవస్థలకి కట్టబెడితే మనకి ఏదైనా సదుపాయాలు కల్పించకపోతే మనం ఎవరిని అడగాలి? ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రుల్లో మనం ఏమన్నా వాళ్ళని అడిగేటటువంటి పరిస్థితులు మనకు ఉన్నాయా? మరొక పక్కన రైతాంగం, రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా కేంద్రాలను పూర్తిగా నిర్వీర్యం చేసేయటం, దానితో పాటు రైతులకు ఉపయోగపడే విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు అన్నింటినీ నిలుపుదల చేయటం. ఇవాళ ఒక యూరియా బస్తా కోసం రోజుల తరబడి పేద రైతన్నలు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితులు మనం చూశాం. ఎవరు ఆ రైతులందరూ? మా బీసీలు కాదా, ఎస్సీలు కాదా, మైనార్టీలు కాదా, ఎస్టీలు కాదా, పేదవాళ్ళు కాదా? రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు బస్తా కోసం రెండు రోజులు మూడు రోజులు పడిగాపులు కాస్తున్నారంటే పేదవాళ్ళు కాదా? విద్యార్థులు గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కోసం రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితి. ఇదే కాదు, వికలాంగులు ఆఖరికి అంగవైకల్యంతో వారి బతుకును వారు బతుకుతూ ఉంటే వారికి సంబంధించిన పెన్షన్లను సైతం రాజకీయం చేసేటువంటి పరిస్థితికి వస్తే వాళ్ళు కూడా రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితి. అంటే అన్ని వర్గాల వాళ్ళు ఇవాళ ఈ రాష్ట్రంలో రోడ్డు మీదకి తెచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఎన్నికల ముందేమో ఈ రాష్ట్రంలో మీరు బీసీలకు లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి ఎన్నో హామీలు ఇచ్చడం జరిగింది. ఒక పక్కేమో టీడీపీ పార్టీ బీసీల పార్టీ, ఈ పార్టీ బీసీలకు వెన్నెముక లాంటిది అని చెప్తా ఉన్నారు. అధికారంలోకి వచ్చిన మా వచ్చిన వెంటనే బీసీలకు రచన చట్టం తీసుకొని వస్తామని చెప్తారు. రచన చట్టం అట్లేరు, దాడులు. ఇవాళ బీసీలు అయ్యా బాబు మాకు రచన చట్టం లేకపోయినా పర్లేదు, మా పైన దాడులు చేయొద్దండి అయ్యా అని ముత్తుకునేటువంటి పరిస్థితులు వచ్చాయి. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల అంశంలో పార్లమెంటులో పోరాటం చేస్తామని చెప్పి నమ్మబలికారు. ఇవాళ ఇన్ని పార్లమెంటు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఏ రోజైనా ఎవరైనా బీసీలకు సంబంధించినటువంటి సమస్యల పైన కావచ్చు, ఈ రాష్ట్రం అభివృద్ధి పట్ల కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల పట్ల కావచ్చు, ఏ ఒక్క ఎంపీ అయినా కూడా పార్లమెంట్లో పోరాటం చేశారా, కనీసం మాట్లాడినారా అనేసి అడుగుతా ఉన్నాం. ఏది లేదు. కేవలం కక్షపూరితమైనటువంటి వాతావరణంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టాలి, ప్రశ్నించేటటువంటి వాళ్ళని ఇబ్బందులు పెట్టాలా, అరెస్టు చేయాలా అనేటటువంటి ఒకే ఒక ఎజెండాతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రజలు కూడా విన్నవిస్తూ ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని వర్గాల వాళ్ళు వారి యొక్క అభివృద్ధిని హక్కున చేర్చుకొని తన భుజస్కంధాలపైన వేసుకొని కేవలం ఐదు సంవత్సరాల్లో రెండు రెండున్నర సంవత్సరం కోవిడ్కి పోతే మిగిలినటువంటి కాలంలో పెద్ద ఎత్తున అభివృద్ధి ఫలాలను అందించడమే కాకుండా సామాజిక న్యాయ నిర్మాతగా నిలబడినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ అడుగుతా ఉన్నాం ఇదే కూటమి ప్రభుత్వ నాయకులకి, మీ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులకి ఎంతమందికి మీరు పదవులు ఇచ్చారు, ఏ విధంగా న్యాయం చేశారో ఒకసారి చెప్పేటటువంటి విధానం మీకు ఉందా అనేసి అడుగుతా ఉన్నాం. సగర్వంగా చెప్తాం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో వార్డు మెంబర్ మొదలుకుంటే మంత్రి స్థాయిల వరకు ఈ దేశంలోనే ఎక్కడ లేనటువంటి విధంగా బీసీలను హక్కున చేర్చుకొని రాజకీయంలో ఎనలేనటువంటి నాయకత్వ పగ్గాలు అప్పచెప్పినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ కూటమి ప్రభుత్వంలో మీ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులకి ఎందుకు ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంది?
ఒక పక్కేమో మేము మంచి చేస్తాం, ఇది మంచి ప్రభుత్వం, లేదంటే చేయని పనులకన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పనులు చేసింటారో ఆ పనులన్నింటినీ మేము చేశామని చెప్పుకుంటూ మీరు అడ్వర్టైజ్మెంట్లు చేసుకుంటూ మీరు కాలం గడుపుతున్నారే కానీ ఏ రోజైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించిన పరిస్థితులు లేవు. మేము అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా, ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పేటటువంటి పవన్ కళ్యాణ్ గారి కనుక సూటిగా అడుగుతా ఉన్నాం. మీరేమో ఎన్నికలకు ముందు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు అక్కడి నుంచే ఆంధ్ర బార్డర్లోకి వస్తానే తన కారు పైకి ఎక్కటం, పెద్ద పెద్ద ఫోజులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అన్నిట్లు మీడియా సమావేశాలతో మొదలుకొని ప్రజలను రెచ్చగొట్టి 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 వారాహి పేరుతో లారీలు ఎక్కారు. ఇవాళ ఎక్కడున్నారో కనపడకుండా స్పెషల్ ఫ్లైట్లలో హెలికాప్టర్లలో తిరుగుతూ ఎవరిని ప్రశ్నిస్తున్నారో తెలియటంలే, ఏ సిద్ధాంతాలు ఉన్నాయో తెలియటంలే, ఎప్పుడు ఎక్కడ ఉంటున్నారో తెలియటంలే, ఎవరిని ఎప్పుడు విమర్శిస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరిని పొగుడుతారో తెలియదు. నమ్మి ఓట్లేసినటువంటి ప్రజలను నట్టేట ముంచేసి మీరు కాలం గడుపుతూ ఉన్నారు. ఇవన్నీ కనపడటం లేదా? ఇన్ని దాడులు జరుగుతూ ఉంటే, ఇన్ని దౌర్జన్యాలు చేస్తూ ఉంటే, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతూ ఉంటే మరి ఏం ప్రశ్నిస్తూ ఉన్నారు మీరు? చివరిగా మేము అందరూ చెప్పేది ఒకటే, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ నాయకులకు మీకు రెడ్ బుక్ రాజ్యాంగం ఉంటే మాకు భారత రాజ్యాంగం ఉంది. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు ఏదైతే బీసీల పైన కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన చేసేటటువంటి ప్రతి దాడి కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేయటమే, ప్రజాస్వామ్యాన్ని పైన దాడి చేయటమేగా మేము భావిస్తూ ఉన్నాం. అందుకే భారత రాజ్యాంగం ప్రకారం మా హక్కులతో మేము మా హక్కులను కాపాడటం కోసం, అదేవిధంగా ప్రజల తరపున ప్రజా సమస్యల పట్ల మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని అరెస్టులు చేసినా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక అడుగు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యం పట్ల, ప్రజల పట్ల అంకితభావంతో ప్రజా సమస్యల పట్ల ముందుకు వెళ్తామే కానీ మీరు చేసేటటువంటి బెదిరింపులకు బెదిరే వాళ్ళు ఇక్కడ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు అనేసి సగర్వంగా చెప్తా ఉన్నాం. ఈ సందర్భంగా భవిష్యత్తులో కూడా మీరు ఏదైతే నిన్న జరిగినటువంటి విజయ్ కుమార్ విజయ్ భాస్కర్ గారి పైన కావచ్చు, లేకపోతే ఈ రాష్ట్రంలో జరిగిన ప్రతి దాడి సంబంధించినటువంటిది కనుక పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా మేము అడుగుతా ఉన్నాం, చట్టపరంగా చర్యలు తీసుకోండి, నిందితులను శిక్షించండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. ఎందుకంటే ఇలాంటి దాడులు ప్రజాస్వామ్యంలో మంచిది కాదు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారికే ఒక మచ్చ మాదిరిగా నిలబడిపోయేటటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. కాబట్టి ఆలోచన చేయండి. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించేటటువంటి హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాన్ని కాలరాసేటటువంటి ప్రయత్నాలు ఎవరు చేసినా చట్టపరంగా శిక్షణ చేయండి అనేసి ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ అధికారులు కానీ అడుగుతా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకునే దానికోసం అందరం కలిసి పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పేదవాడి పైన యుద్ధం జరుగుతూ ఉంది. పేదవాడి పక్షాన నిలబడేటటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, డబ్బున్నటువంటి పక్షాన, పెత్తందారుల పక్షాన చంద్రబాబు నాయుడు గారు నిలబడ్డారు. తేడా గమనించండి అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చెన్నకొత్తపల్లిలో నిన్న చనిపోయింది.
ప్రతిదీ కూడా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి ఒక్క దాడి ప్రజాస్వామ్యంగా అందరం కలిసి ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి బాధ్యత అందరిపైన ఉంది. నిన్న జరిగినటువంటి దాడి ఒకటే కాదు, ముచ్చుమర్రిలో కూడా దాడి జరిగింది. ఇక్కడే కాదు, ఇవాళ కృష్ణా జిల్లాలో భీమవరంలో జరిగినాయి. పదహారు సంవత్సరాలు యువకుని కొట్టి చంపడం జరిగింది. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో దాడులకు ఆస్కారం లేదు. కాబట్టి దీనిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందే అనేసి డిమాండ్ చేస్తూ బాధితుల పక్షాన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని తెలియజేస్తాం.